N B K fifty years celebrations కి జూనియర్ ఎన్టీఆర్ కి ఫోన్ చేసి కాల్ చేసి ఆహ్వానం పలికారట వసుంధరాదేవి. వసుంధరాదేవి తాజాగా మన నందమూరి బాలకృష్ణ ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్స్ కి జూనియర్ ఎన్టీఆర్ కి ఆహ్వానం దక్కలేదు. ఈ విషయం సోషల్ మీడియాలో అయితే తెలిసొచ్చింది. అందుకే వెంటనే మరైతే వసుంధరాదేవి ఫోన్ చేసి తనని ఇన్వైట్ చేసినట్టుగా అయితే సమాచారం. అసలు నువ్వు రావాలని, తప్పనిసరిగా ఉండాలని, నువ్వు లేకపోతే బాబాయ్ ఫంక్షన్లో ఎలా అంటూ చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయంలో నిజంగా చాలానే షాకింగ్గా అనిపిస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించి ప్రతి ఒక్క చోట సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతున్న సంగతి తెలిసిందే. అలాగే రాబోయే రోజుల్లో భారీగా అయితే విషయాలంతా కూడా తెలిసి అందరూ ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రేక్షకులు సైతం మన నందమూరి కుటుంబంలో మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ని కనీసం అయితే పట్టించుకునే వాళ్ళు లేకపోలేదని, ఇలా చేయడం చాలా తప్పు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఇప్పుడు కాస్తంత జాగ్రత్త తీసుకోవాలని కోరినట్టుగా కూడా సమాచారం. ఏది ఏమైనా మన Nandamuri Balakrishna fifty years celebrations అంటే ఎన్టీఆర్ ఎంతో ఆనందిస్తారు కదా, పిలిస్తే బాబాయ్ గురించి గొప్పగా మాట్లాడతారు కదా. కానీ సొంత మరి అబ్బాయికే సైతం ఇన్విటేషన్ పంపించినప్పుడు మిగతా వాళ్ళకి పంపిస్తే లాభం ఏంటి? అందుకే బాలయ్య భార్య వసుంధరాదేవి ఎన్టీఆర్ కి ఫోన్ చేసి మరి ఈ ఫంక్షన్ కి రావాలని ఆహ్వానం పలికారట. మరి ఇప్పటికైనా ఎన్టీఆర్ వస్తారా, బాబాయ్ పిలవలేదని వెయిట్ చేస్తారా? Nandamuri Balakrishna fifty years celebrations లో మరి ఎన్టీఆర్ రాకపోతే నిజంగా వాళ్ళిద్దరి మధ్య విభేదాలు కన్ఫర్మ్ అయినట్టే.